ఆయనకు ఆలోచన వస్తుందని నేనైతే అనుకోను. ఆయన ఏదో పది మంది వచ్చినా నేను ప్రతిపక్షం అనుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు గతంలో, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. నూట యాభై ఒక్క స్థానాలు నాకు ఇచ్చారు ప్రజలని ఘనంగా చెప్పుకున్నాడు. కానీ ఏనాడు కూడా శాసనసభకి తెరలు వలలు లేకుండా ఆయన శాసనసభలో అడుగు పెట్టలేదు. శాసనసభకు వచ్చిందే తక్కువ. కనీసం అరవై రోజులు శాసనసభ జరుగుతుందేమో అని చెప్పి అందరూ ఆశిస్తే చివరికి పది నుంచి పదిహేను రోజులకు పరిమితమైనటువంటి శాసనసభ సంవత్సరిక శాసనసభ సమావేశాలు. అటువంటి వ్యక్తి శాసనసభకు రావాలన్నా తన ఇంటి నుంచి శాసనసభ కార్యాలయానికి కూడా రోడ్లకి తెరలు కట్టుకునే వచ్చాడు. శాసనసభ ప్రాంగణానికి వచ్చేటువంటి దారిలో ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఇంటికి ఒక వల కట్టాడు. ప్రతి ఇంటికి ఆర్ముడ్ పోలీసుని పెట్టారు. ఇళ్లల్లో నుంచి ఎవరు తలుపు తీసి బయటికి కనీసం కంటి చూపుతో కూడా చూడడానికి లేదని ఐదు సంవత్సరాల కాలం తెరల వెనక వలల వెనక కాలం గడిపి శాసనసభ సమావేశాలంటే కూడా లక్ష్యం లేని విధంగా ప్రతిపక్షంలో శాసనసభనే అవమానించి వెళ్ళిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రతిపక్ష హోదా కావాలని అడగడం, మరి ఆయన తెలిసి అడిగాడా లేదా అనేది పక్కన పెడితే, ఆయన నేను ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా ఉన్నాను, నా వెనక ఒక పది మంది శాసనసభ్యులు ఉన్నారు, కాబట్టి నా పార్టీకి ఒక గుర్తింపు ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి ఒక లెటర్ రాశాడు అంతే. ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితుల్లో కూడా ఆయనకు రాదు. దానికి కావలసినటువంటి సంఖ్యాబలం ఆయనకి లేదు. అయితే ఆయన పార్టీకి ఆయన శాసనసభ ఫ్లోర్ లీడర్గా ఉండొచ్చు. శాసనసభలో ముగ్గురు నలుగురు, ఇంతకుముందు రెండు పార్టీలే ఉన్నాయి గతంలో, మేమందరం ఉన్నాం కదా. వైసీపీకి సభానాయకుడు ఉన్నారు, ప్రతిపక్షానికి ప్రతిపక్ష నాయకుడు, ఇద్దరే, రెండు పార్టీలే ఉన్నాయి. ఇవాళ నాలుగు పార్టీలు ఉన్నాయి.
కూటమి పార్టీలు అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, అలాగే భారతీయ జనతా పార్టీ ఉంది. మేమందరం కూటమిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూటమిలో వాళ్ళు మంత్రివర్గ సభ్యులుగా ఉన్నప్పటికీ ఆయా పార్టీలకి పార్టీల నాయకులైతే ఉంటారు. ఆ పార్టీల నాయకులతో పాటు ఈయన ఒక నాయకుడు, ఈయన పార్టీకి, అంతేగాని ప్రతిపక్ష హోదా రాదు. ఇక్కడ ప్రతిపక్ష హోదా మాకు లేదు కాబట్టి మా శాసనసభలో పెద్ద పార్టీ అయిన ఇరవై ఒక్క శాసనసభ్యులతో నూటికి నూరు శాతం పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచినటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ రెండవ పార్టీగా ఆవిర్భవించింది Janasena party. Janasena party party నాయకుడిగా, ఫ్లోర్ లీడర్గా వారు ఒకరిని పెట్టుకోవచ్చు. రెండవ పార్టీయే ఇది వైసీపీ, మొదటి పార్టీ కూడా కాజాలదు. ఆయనకి ఇచ్చింది పదకొండు సీట్లే, జనసేనకి ఇచ్చింది ఉమ్మడిలో ఇరవై ఒక్క సీట్లు. కాబట్టి ఆయనకి రెండవ స్థానమే ఫ్లోర్ లీడర్ ఇచ్చిన మొదటి స్థానం రాదు శాసనసభలో. ఉన్న విషయం ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఎప్పుడూ శాసనసభ నియమాలు పాటించలేదు, శాసనసభ నియమాలకి ఆయన విలువ ఇవ్వలేదు. ఆఖరికి శాసనసభాపతిని కూడా బెదిరించి పరిపాలన చేశాడే తప్ప ఆయన ఎప్పుడు శాసనసభకు ఒక గౌరవం, శాసనసభకు ఒక కీర్తి ప్రతిష్టలు, దానికి ఒక రూల్స్ ఉన్నాయని చెప్పి ఆయన ఏనాడు పరిపాలన చేయలే ఐదు సంవత్సరాలు. కాబట్టి ఇవాళ దానికి ఒక రూల్స్ ఉన్నాయనేది కూడా ఆయనకి తెలిసి ఉండదు. ఆయన సలహాదారులు కూడా అటువంటి వాళ్ళేనయ్యా. ఎవరు కూడా సలహాదారులు ఏమాత్రం శాసనసభ పట్ల, రాజ్యాంగం పట్ల, రాజకీయ వ్యవస్థల పట్ల అవగాహన లేనటువంటి డెబ్బై చిల్లర మంది ఆయనకి సలహాదారులు. సలహాదారులు అందరూ మేము మంత్రివర్గంలో ఉన్న సభ్యులతోటి సమానంగా ఉన్నామని చెప్పి కార్లు, జీతభత్యాలు, పిఏలు, పిఎస్లు తీసుకోవడానికి మాత్రమే పనికొచ్చారు తప్ప ఏ ఒక్కరు కూడా అసెంబ్లీ రూల్స్ చదివిన వాళ్ళు కానీ, సెక్రటరేట్లో బిజినెస్ రూల్స్ చదివిన వాళ్ళు కానీ, రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగాన్ని పఠించిన వాళ్ళు కానీ ఒక్కరు కూడా లేరు. కాబట్టి ఇటువంటి వ్యవస్థలో ఐదు సంవత్సరాలు తెరల మాటనున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంత మంచి నిర్ణయం ఆయనకు ఆలోచన వస్తుందని నేనైతే అనుకోను. ఆయన ఏదో పది మంది వచ్చినా నేను ప్రతిపక్షం అనుకున్నాడు, ఇరవై ఒక్క మంది గెలిచిన వాళ్ళని మర్చిపోయాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఆయన ప్రతిపక్ష హోదా లేదు, రాదు కూడా.